నమస్కారం అండి, నేను మీ డాక్టర్ దీప్తి, హోమియోపతి కన్సల్టెంట్ని. ఈరోజు మనము మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటి అని అంటే ఇన్ఫర్టిలిటీ. ఇన్ఫర్టిలిటీ అంటే ఇప్పుడు అందరికీ చాలా బాధాకరమైన కండిషన్. ఎందుకు అనంటే పిల్లలు పుట్టకపోవడం అనేది చాలా డిప్రెసింగ్, లేకపోతే చాలా ఒత్తిడికి గురయ్యేటువంటి కండిషన్. ఇప్పుడు మనం ఇన్ఫర్టిలిటీ గురించి మాట్లాడుకుందాం. ఇన్ఫర్టిలిటీ దేన్ని అంటాము అనంటే పెళ్ళయ్యాక వన్ ఇయర్ తరువాత కూడా after one year of physical activity wife and husband మధ్యలో ఉన్నా కూడా పిల్లలు పుట్టకపోవడం, ఆ కండిషన్ ని ఇన్ఫర్టిలిటీ అని అంటాము. ఎందుకు అనంటే దీనికి చాలా రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ లోకి వెళ్లే ముందు ఇన్ఫర్టిలిటీ రెండు రకాలు, primary infertility, secondary infertility. Primary infertility అని దేన్ని అంటాము అంటే పెళ్ళయ్యాక వన్ ఇయర్ తర్వాత, సెకండ్ ఇయర్ తర్వాత మనం కన్సీవ్ ప్రాపర్ గా కన్సీవ్ అవ్వకపోవడాన్ని ప్రైమరీ ఇన్ఫర్టిలిటీ అంటాము. సెకండరీ ఇన్ఫర్టిలిటీ అని దేన్ని అంటామంటే ఒక పాప పుట్టాకనో బాబు పుట్టాకనో సెకండ్ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవ్వకపోవడం దాన్ని సెకండరీ ఇన్ఫర్టిలిటీ అంటాము. ఇప్పుడు ఇన్ఫర్టిలిటీకి వచ్చే మెయిన్ కాజెస్ ఏంటనేది చూద్దాం. ఇన్ఫర్టిలిటీలో ఆడవాళ్ళకి చూసుకుంటే మేజర్ గా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అనేవి చాలా పెద్ద రీజన్ అండి. హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్లలో మనము డివైడ్ చేసుకొని చూస్తే పీసీఓడి అవ్వచ్చు, థైరాయిడ్ కంప్లైంట్స్ అవ్వచ్చు, ఇంకా స్ట్రెస్ అవ్వచ్చు, లేదు వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజెస్ అవ్వచ్చు, వాళ్ళ ప్రొఫెషనల్ అవ్వచ్చు, లేదు పర్సనల్ అయినా అవ్వచ్చు. ఇక్కడ చూసుకున్న మేజర్గా స్ట్రెస్ అనేది మనము చూస్తున్నాము. స్ట్రెస్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి ఏంటి అనే దాని గురించి కూడా మాట్లాడుకుందాం. స్ట్రెస్ ఎప్పుడైనా కూడా అది మనకి ఇబ్బంది కలిగిస్తుంది అన్నప్పుడు దానివల్ల వచ్చే లక్షణాలు ఎలా ఉంటాయి అని అంటే నిద్ర పట్టకపోవడం, ఫుడ్ ప్రాపర్గా డైజెస్ట్ అవ్వకపోవడం, దానివల్ల అన్ని బాడీలో ఉండే ప్రతి ఒక్కటి కూడా మనకి డిస్టర్బెన్సెస్ అవుతుంది. మేజర్ గా ఆడవాళ్ళల్లో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అని అది ఉన్నప్పుడు మెన్సెస్ అనేది రెగ్యులర్ గా అవ్వదు. మెన్సెస్ రెగ్యులర్ గా ఎందుకు అవ్వదు అని అంటే మన ఓవరీలో ఎగ్ ప్రొడక్షన్ అనేది ప్రాపర్ గా జరగదు. ప్రాపర్ గా ఎగ్ ప్రొడక్షన్ జరగనప్పుడు, మెన్సెస్ ప్రాపర్ గా అపియర్ అవ్వనప్పుడు ఇన్ఫర్టిలిటీకి దారితీస్తుంది. అది కూడా మెరైటల్ లైఫ్ లో టూ ఇయర్స్ తర్వాత చూస్తాము. ఇంకొకటి, ఇప్పుడు ఆడవాళ్ళల్లో ఎగ్ ప్రొడక్షన్ ప్రాపర్ గా లేదు అని అంటే వాళ్ళు మేజర్ గా అబ్జర్వ్ చేసుకోవాల్సింది ఏంటి అంటే వాళ్ళు ఒబేసిటీ ఉన్నారా, లేదు మెన్సెస్ ప్రాబ్లం ఎలా అవుతుంది, రెగ్యులర్ గా ఉన్నాయా, ఇర్రెగ్యులర్ గా ఉన్నాయా, రెగ్యులర్ గా ఉన్నా కూడా వాళ్ళకి ఎగ్ ప్రొడక్షన్ అనేది ప్రాపర్ గా ఉండదు. ఇవన్నిటిని ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇంకొకటి, ఇప్పుడు ఆడవాళ్ళల్లో మనం చూడాల్సింది ఏంటి అని అంటే ఎందుకు ఎగ్ ప్రొడక్షన్ హెల్దీగా లేదు, దానికి రీజన్ ఏంటి అని అంటే వారు ప్రాపర్ లైఫ్ స్టైల్ అనేది మెయింటైన్ చేయకపోవడం. దాంట్లో మనం ఏమేం చూస్తాము అని అంటే professional stress, personal stress, emotional గా ఉండడము, ఇంకొకటి వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ అండి. ఏవైతే మనకి ఒబేసిటీకి దారి తీస్తాయో ఫుడ్ ఐటమ్స్ అంటే మనం జంక్ ఫుడ్స్, పిజ్జా కానివ్వండి, బర్గర్ కానివ్వండి, కార్బోనేటెడ్ డ్రింక్స్ కానివ్వండి, కొంతమందికి ఇవన్నీ ఎక్కువ అలవాట్లు ఉండడం వల్ల ఒబేసిటీకి దారి తీస్తాయి. ఎప్పుడైతే బాడీ మెటబాలిక్ రేట్ అనేది ప్రాపర్ గా లేనప్పుడు ఎలాంటి ఫంక్షన్స్ కూడా బాడీలో కరెక్ట్ గా ఉండవు. అందులో హార్మోన్స్ అనేవి చాలా ఎక్కువగా దెబ్బతింటాయి. హార్మోన్స్ అనేవి ఎప్పుడైతే ప్రాపర్ గా ఉండదో ఆడవారి బాడీ మొత్తం కూడా చేంజెస్ అనేవి అవుతాయి. ఆ చేంజెస్ ఎప్పుడైతే కరెక్షన్ చేస్తామో అప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది కరెక్ట్ అవుతుంది. అది వన్స్ కరెక్ట్ అయినప్పుడు మన బాడీలో హార్మోన్స్ ప్రొడక్షన్ అనేది ప్రాపర్ గా జరుగుతాయి. మగవారిలో చూసుకుంటే వారి ఫుడ్ హ్యాబిట్స్ కానివ్వండి, ప్రొఫెషనల్ లైఫ్ కానివ్వండి, పర్సనల్ లైఫ్ కానివ్వండి, ఎక్కడైనా కూడా స్ట్రెస్ తో కూడిన ఫ్యాక్టర్ అనేది ఉంటుంది. ఇంకోటి వారి ఫుడ్ హ్యాబిట్స్ తీసుకుంటే వారు కూడా జంక్ ఫుడ్ తినడం, అంటే ఆఫీస్ టైమ్స్లలో ఏ ఫుడ్ అవైలబుల్ ఉంటే ఆ ఫుడ్ తీసుకోవడం, లేదు డ్రింక్స్ తీసుకోవడం, ఎక్కువ శాతం ఆల్కహాల్ కన్జంప్షన్ చేసుకోవడం, సిగరెట్ తాగడము, ఇలాంటి అలవాట్లు ఉన్న వారికి కూడా స్పర్మ్ ప్రొడక్షన్ అనేది తగ్గిపోతుంది. స్పర్మ్ ప్రొడక్షన్ తగ్గడం వల్ల వారికి ఇన్ఫర్టిలిటీ అనే కండిషన్ అనేది వస్తుంది. స్పర్మ్ ప్రొడక్షన్ ఒకటే కాదండి, స్పర్మ్ హెల్దీగా ఉండకపోవడం, స్పర్మ్ మోటిలిటీ లేకపోవడం, ఇవన్నీ కూడా దారితీస్తాయి. సో ఇవన్నీ రీజన్స్ ని మనము చూసుకుంటే కనుక మనం చేయాల్సిన పనులు ఏంటి అని అంటే హెల్దీ లైఫ్ స్టైల్ ని మెయింటైన్ చేసుకోవడం, ఎలాంటి ఫుడ్స్ తినాలి, ఎలాంటివి తినద్దు అనే దాని మీద మనం కాన్సన్ట్రేషన్ చేసుకోవాలి. ఎలాంటివి తినద్దు అనే దాన్ని చూసాం, ఇప్పుడు ఎలాంటివి తినాలి అనే దాన్ని చూద్దాము. మనం రెగ్యులర్ గా మన బాడీని మెయింటైన్ చేసుకోవాలి అని అంటే పర్ డే క్యాలరీ వైజ్ గా మనం ఫుడ్ తీసుకుంటాం. ఆ పర్ డే క్యాలరీ ఎలా మనం డివైడ్ చేస్తాము అని అంటే మనిషి యొక్క బరువు, మనిషి యొక్క హైట్, ఈ రెండింటి మీద బేస్ చేసుకొని ఎవరికి ఎంత క్యాలరీ ఫుడ్ కావాలి అనేది మనం చూస్తాము. సో ఇప్పుడు మనం ఇన్ జనరల్ గా చూసుకుంటే హెల్దీగా ఉండే ఫుడ్ ఐటమ్స్ లలో మనం తీసుకోవాల్సినవి ఏంటి అని అంటే డ్రై ఫ్రూట్స్ ఒకటి. ప్రతి ఒక్క నట్స్ హెల్దీ అండి. డెఫిషియన్సీస్ ఏవైతే ఉన్నాయో నట్స్ ద్వారా ఆ డెఫిషియన్సీస్ అనేవి తగ్గిపోతాయి. ఇంకోటి అవకాడోస్ తినడం, ఫ్రూట్స్ తినడం. అవకాడోస్ ఎందుకు తినాలి అంటున్నానంటే ఆడవాళ్ళల్లో ఫోలిక్ యాసిడ్ లెవెల్స్ అనేది పెంచుతుంది. ఆ ఫోలిక్ యాసిడ్ లెవెల్స్ వల్ల మనకి యూటరస్ లో, మనం గర్భసంచిలో బేబీని బేర్ చేయడానికి శక్తిని అనేది ఇస్తుంది. సో అవకాడోస్ తీసుకోవడం అనేది చాలా హెల్ప్ అవుతుంది. Flax seeds, chia seeds, water intake అన్ని ప్రాపర్ గా ఉండాలి. ఇంకోటి షుగర్ ఐటమ్స్ అనేవి అసలు తీసుకోవద్దండి. ఆ షుగర్ ఐటమ్స్ తీసుకోవడం వల్ల ఏమవుతుంది అంటే మన బాడీలో గ్లైసమిక్ ఇండెక్స్ అంటే షుగర్ పెంచేది ఏవైతే ఉంటాయో ఆ లక్షణాలు అనేది పెరుగుతుంది. సో షుగర్ ఐటమ్స్ అనేది తగ్గించుకుందాం. ఇంకొకటి మనం ఫుడ్ ఒకటే కాదండి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ ఎక్సర్సైజ్, ఫిజికల్ యాక్టివిటీ వల్ల బాడీ యాక్టివిటీ అనేది పెరుగుతుంది. ఆ యాక్టివిటీ పెరిగినప్పుడు బాడీలో ఏదేదైతే ప్రాపర్ గా వర్క్ చేయాలో అది కరెక్ట్ గా వస్తుంది. ఇంకొకటి అందరికీ తెలిసింది ఏంటి అని అంటే ఎక్సర్సైజ్ అండ్ ఫుడ్ ఒకటే కాదు, మనకి ప్రొఫెషనల్ గా కానివ్వండి, ఎమోషనల్ గా కానివ్వండి, స్ట్రెస్ ని తగ్గించుకోవాలి. స్ట్రెస్ అనేది ఇప్పుడు చాలా పెద్ద రీజన్ అండి. ఆ రీజన్ ని మనం ఎలా తగ్గించుకోవాలి అని అంటే బేసిక్ గా మెడిటేషన్ చేసుకోవడం, breathe in breathe out exercises చేసుకోవడము, అలాంటివి మనం చేస్తూ ఉండాలి. సో ఇప్పుడు ఇన్ఫర్టిలిటీ కేసు తీసుకుంటే ఆడవారిది కానివ్వండి, మగవారిది కానివ్వండి, ఎలాంటి లక్షణాలు ఉన్నాయి అనేవి మనం ఇన్ డీటెయిల్ గా కేసు తీసుకోవాలి. ఇప్పుడు మనం ఒక కేస్ స్టడీ గురించి మాట్లాడదాం. ఒక ఆవిడకి వయస్సు ఇరవై ఎనిమిది ఏళ్ళు, పెళ్ళయి ఐదేళ్ళు అవుతుంది. ఐదేళ్ళు అయినా కూడా వారు పిల్లలు అనేది లేరు. వాళ్ళు పెళ్ళైన మొదటి సంవత్సరం నుంచే పిల్లలు పుట్టడానికి వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. పెళ్ళయి ఐదేళ్ళు అయినా కూడా వారికి సంతానం అనేది లేదు. సో వాళ్ళు భయపడ్డారు. వాళ్ళు గైనకాలజిస్ట్ ని కన్సల్ట్ అవుతే తెలిసింది ఏంటి అని అంటే ఆవిడకి పీసీఓడి ఇంకా థైరాయిడ్ కంప్లైంట్స్ ఉన్నాయి. సో వాళ్ళు హార్మోనల్ పిల్స్ అనేవి స్టార్ట్ చేశారు, అయినా సెట్ అవ్వలేదు. టూ ఇయర్స్ అయింది. తర్వాత ఐయుఐకి వెళ్ళారు, రెండు సార్లు చేశారు, ఫెయిల్ అయింది. ఐవీఎఫ్ కి వెళ్ళారు, అది కూడా ఫెయిల్ అయింది. ఇవన్నీ ఫెయిల్ అవడం ఒకటే కాదు, వాళ్ళు ఇంకా డిప్రెషన్ లోకి వెళ్ళారు. ఆ డిప్రెషన్ ఏంటి అని అంటే ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టినా కూడా మాకు సెట్ అవ్వట్లేదు, ఎందుకు సెట్ అవ్వట్లేదు, దానికి రీజన్ ఏంటి అనేది వారికి తెలియలేదు. అవన్నీ వెతుకుతూ వెతుకుతూ లాస్ట్ కి హోమియోపతి ట్రై చేద్దాము అని వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు మనకు చెప్పిన కంప్లైంట్స్ ఏంటి అని అంటే, మేడం మేము పెళ్ళయి ఫైవ్ ఇయర్స్ అవుతుంది, అయినా కూడా మాకు పిల్లలు పుట్టట్లేదు, మేము ఐయుఐ ట్రై చేసాము ఫెయిల్ అయింది, ఐవీఎఫ్ ట్రై చేసాము ఫెయిల్ అయింది, మాకు ఎందుకు సెట్ అవ్వట్లేదు అనే పాయింట్ మీద వచ్చారు వాళ్ళు. ఇన్ డీటెయిల్ గా కేస్ స్టడీ చేస్తే మనకు తెలిసింది ఏంటి అని అంటే అమ్మాయికి థైరాయిడ్ అనేది చాలా ఎక్కువ ఉంది, దాంతో పాటు పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అనేది ఉంది. సో దాన్ని మనం ట్రీట్ చేయాలి ఫస్ట్. అంటే ఆమెకి ఎగ్ ప్రొడక్షన్ అనేది ప్రాపర్ గా లేదు. ఆ ఎగ్ ప్రొడక్షన్ ఎప్పుడైతే కరెక్ట్ అవుతుందో, హార్మోన్స్ అనేవి ఎప్పుడైతే సెట్ అవుతాయో అప్పుడు ఇన్ఫర్టిలిటీ కండిషన్ నుంచి తను విముక్తి చెందుతుంది. అలానే వాళ్ళ హస్బెండ్ కూడా, ఆడవారు ఒక్కటే కాదండి, దాంతో పాటు హస్బెండ్ కి కూడా సైమల్టేనియస్ గా ట్రీట్మెంట్ ఇవ్వాలి. ఒకవేళ స్పర్మ్ ప్రొడక్షన్ కరెక్ట్ ఉన్నా కూడా ఆ స్పర్మ్ హెల్దీగా ఉందా, మొటిలిటీ ఉందా ఏంటి అనేది మనం చూసుకోవాలి. Healthy sperm with good motility ఈ రెండు ఉండి ఉంటే దాన్ని మనం క్యూర్ చేయొచ్చు. మగవాళ్ళల్లో మనం ఇంకోటి ఏం చూస్తాము అని అంటే ఇరెక్టైల్ డిస్ఫంక్షన్ కానివ్వండి, హైడ్రోసిల్ కానివ్వండి, లేదు ఎర్లీ ఇజాకులేషన్ కానివ్వండి, ఇవన్నీ కూడా చూస్తాము. ఎలాంటి కండిషన్ ఉంది అనేది మనము కరెక్ట్ గా దాన్ని గుర్తించి ఆ కండిషన్ ని మనం ట్రీట్ చేస్తాం. సో వారి హస్బెండ్ లో ఏముంది అని అంటే అతనికి మొటిలిటీ అనేది చాలా తక్కువగా ఉంది. ఎందుకు అని అంటే వాళ్ళ హస్బెండ్ కి స్మోకింగ్ అలవాటు చాలా ఎక్కువ ఉంది, ఆల్కహాల్ అలవాటు చాలా ఎక్కువ ఉంది. అంటే డేలో అట్లీస్ట్ ఒక టెన్ సిగార్స్ అన్న స్మోక్ చేస్తారు అండ్ తనకి ఆల్కహాల్ వీక్లీ త్రీ టైమ్స్ అన్న తీసుకుంటారు, అది కూడా చాలా ఎక్కువ మోతాదులో. ఇవన్నీ అలవాట్ల వల్ల ఆయన ఒబేసిటీకి దారితీసింది. ఆ ఒబేసిటీ నుంచి ఆయన ప్రీ డయాబెటిక్ స్టేజ్ కి వెళ్ళారు. ఆ ప్రీ డయాబెటిక్ స్టేజ్ ఉన్నప్పుడు ఇన్ఫర్టిలిటీ అనేది one of the main reason అవుతుంది. ఆ ప్రీ డయాబెటిక్ స్టేజ్ ని మనం కంట్రోల్ చేయాలి, అలానే ఒబేసిటీ కంట్రోల్ చేయాలి, అలానే అతనికి స్పర్మ్ మోటిలిటీ అనేది పెంచాలి. ఇవన్నీ కూడా ఇన్ డీటెయిల్ గా కేస్ స్టడీ చేసి వాళ్ళిద్దరికి మెడిసిన్ ఇవ్వడం అనేది జరిగింది. వాళ్ళల్లో మెడిసిన్ ఇచ్చాక ఫస్ట్ వాళ్ళల్లో వచ్చిన చేంజెస్ ఏంటి అని అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ చేంజ్ అండి. ఆ లైఫ్ స్టైల్ చేంజ్ ఎలా వచ్చింది అంటే వాళ్ళు రెగ్యులర్ గా ఎక్సర్సైజ్ చేయడము, వాళ్ళ బరువు తగ్గించుకోవడము, మంచి ఫుడ్స్ తినడము, వాటర్ ఇంటేక్ తీసుకోవడం. మంచి ఫుడ్స్ ఏంటి అని అంటే ఏవైతే మన బాడీకి కరెక్ట్ గా క్యాలరీ వైజ్ గా కావాలో అని అంటే ఇన్ డీటెయిల్ గా డైట్ ప్లాన్ ఇవ్వడం అనేది జరిగిందండి. డైట్ ప్లాన్ కూడా వారికి ఎలా ఫుడ్ సెట్ అవుతుంది, ఏ ఫుడ్ సెట్ అవుతుంది అండ్ ఫర్టిలిటీ మెయింటైన్ అవ్వడానికి ఎలాంటి ఫుడ్ కావాలి అనేది ప్రతి ఒక్కటి ఇన్ డీటెయిల్ గా డైట్ ప్లాన్ ఇవ్వడం అనేది జరిగింది. అవన్నీ వాళ్ళు పాటించాక ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ లో వాళ్ళ ఇద్దరు కూడా బరువు చేంజెస్ చాలా వచ్చాయి అండ్ వాళ్ళ డిప్రెషన్ తగ్గింది, వాళ్ళ యాంగ్జైటీ లెవెల్స్ తగ్గాయి. వాళ్ళలో వచ్చిన చేంజెస్ తోటి వాళ్ళకు ఒక పాజిటివిటీ వచ్చింది. ఆ పాజిటివిటీ కూడా వాళ్ళకి హెల్ప్ అయింది. అవన్నీ తోటి ఆవిడ Five and half months treatment తీసుకున్నాక మిడ్ సిక్స్త్ మంత్ లో తను కన్సీవ్ అయిందండి. ఆ కన్సీవ్ అయినాక తన యూటరస్ ఏదైతే బేబీని మనం బేర్ చేస్తుందో చాలా హెల్దీగా ఉంది. అంతకుముందు తనకి వీక్ ఉంది అని కూడా చెప్పారు, అది కూడా చాలా హెల్దీగా ఉంది. త్రూ అవుట్ ప్రెగ్నెన్సీ కూడా తనకి ఇమ్యూనిటీ ఇవ్వడం అనేది జరిగింది. ఇమ్యూనిటీ ఆఫ్టర్ నైన్త్ మంత్ తనకి నైన్త్ మంత్ టెన్ డేస్ కి డెలివరీ అయిందండి. ఆ డెలివరీ అయ్యే టైంలో కూడా నార్మల్ డెలివరీ అవ్వడానికి కూడా మనము హోమియోపతి మెడిసిన్ హెల్ప్ చేసింది. అవన్నీ ఇచ్చాక తనకు ఒక బ్యూటిఫుల్ బేబీ గర్ల్ వచ్చింది. అది కూడా with good weight, mother health normal గా ఉంది, తన కండిషన్ అంతా నార్మల్ ఉంది, నార్మల్ లేబర్ అయింది. She is doing good now. So మనము ఇవన్నీ విన్నాక హోమియోపతిలో ఎలాంటి కండిషన్ కైనా కూడా మెడిసిన్ ఉంది అనేది మనం గమనించాలి. మెయిన్ ఏంటి అంటే అండి, అవేర్నెస్ ఉండాలి. ఎక్కడ వెళ్తే ఎలా ట్రీట్మెంట్ తీసుకుంటే ఏమవుతుంది, ఎందుకు ట్రీట్మెంట్ తీసుకుంటున్నాము, మనం చూస్ చేసుకునే డాక్టర్ కానివ్వండి, మనం చూస్ చేసుకునే ట్రీట్మెంట్ కానివ్వండి, ఫస్ట్ మనం నమ్మాలి. నమ్మాక దాన్ని మనం కరెక్ట్ గా పాటించాలి. కరెక్ట్ గా పాటించి హోమియోపతిలో అవ్వని మిరాకిల్ అనేది లేదండి. ఆ మిరాకిల్సే ఇన్ఫర్టిలిటీని క్యూర్ చేయడం. ఇంకొకటి, ఆ హోమియోపతి మెడిసిన్ అనేది ఎవరికైనా అవేర్నెస్ లేదు అని అంటే మీకు ఒకవేళ ఎక్స్పీరియన్సెస్ ఉంటే వాళ్ళకి చెప్పండి. చెప్పి ఇన్ఫర్టిలిటీ కండిషన్ నుంచి వాళ్ళని కూడా విముక్తి చేయండి. చివరిగా ఈ వీడియో చూసే వారిలో ఎవరికైనా ఇన్ఫర్టిలిటీ ఉందా, లేదు మీ రిలేటివ్స్ లేదా తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఉందా, ఈ వీడియోని షేర్ చేయండి. వాళ్ళకు కూడా అవేర్నెస్ కలిగించండి. హోమియోపతిక్ ట్రీట్మెంట్ తీసుకోవడానికి ప్రోత్సహించండి. Thank you.